నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతలను ఏం చేస్తున్నారు అంటే, అందరూ పంచారు, తల మీద వేసుకో అన్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి? కొన్ని చోట్ల అయితే వాటిని అంటే ఏం చేయాలో తెలియదు, అక్షతలు వచ్చాయి కదా అని తీసుకున్నారు. కొంతమంది అప్పటికే వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారట. ఇది మనం గుర్తుపెట్టుకోండి. అయోధ్య నుండి అయోధ్యలో అక్కడ చేసినటువంటి తొలి పూజలు, ఆ పూజలు అందుకున్నటువంటి అక్షతలు ఇక్కడికి వచ్చాయి, ఇంటింటికి చేరాయి, గ్రామ గ్రామానికి చేరాయి, ప్రతి పూరి గుడిసెకు చేరాయి. ఇలా చేరినటువంటి అక్షతల్ని మనం ఏం చేయాలి అంటే, మన ఇంట్లో ఉన్నటువంటి అక్షతలతో ఏకం చేసి హెచ్చు చేయాలి రామనామ జపంతో. ఈ హెచ్చు చేసినటువంటి అక్షతల్ని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత తలపైన వేసుకోవాలి. ఇలా వేసుకున్నటువంటి అక్షతలు ఆ రోజుతో అయిపోలేదు, వీటిని కొన్ని తరాల వరకు నిలుపుకోవాలి. ఎప్పుడెప్పుడు వీటిని వినియోగించాలి? నీ ఇంట్లో ఏ శుభకార్యమైనా, పుట్టినరోజైనా, పెళ్లి రోజైనా, ఏ గొప్ప కార్యక్రమమైనా వీటిని మన తలపైన వేసుకోవడం అన్నది మర్చిపోకుండా చేసుకుని రామరక్ష మాతో ఉంది అనుకునేటువంటిది మరి ఈ అక్షతల కార్యక్రమం. ఇంటింటికి చేరినటువంటి అక్షతలు ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, చాలామంది ఓ మాట చెప్తూ ఉన్నారు. అంటే ఈ యూట్యూబ్లలో నేను చూసినటువంటిది ఏంటంటే, అక్షతలను ఇలా తీసుకున్నారా మీకు చాలా చెడు జరుగుతుంది, అక్షతలను ఇలా పెట్టుకోకూడదు అని. అక్షతల వల్ల ఏ చెడు జరగదు దయచేసి. ఎందుకంటే మీకు శౌచం ఉన్నప్పుడు మీకు తీసుకుంటే మీకు నాశనం. నేను ఒక చూసినటువంటి ఒక తంబనేల్, ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఇది కొన్ని తరాల వరకు ఉంచుకోవాల్సినటువంటి అక్షతల్ని మరి తరతరాల్లో ఇంట్లో అశౌచం రాదా? ఇంట్లో ఎవరు చనిపోరా? వచ్చారు కదా. ఇది సాక్షాత్తు రాముడి పాదాలను సోకినటువంటి అక్షతలు. ఇవి ఎన్ని తరాలైనా ఏ క్షయం లేకుండా, ఏ నష్టం లేకుండా మనల్ని కాపాడడం కోసం మన ఇంటికి చేరినటువంటి అక్షతలు. మీరు ఎప్పుడు తీసుకున్నా, ఎలా తీసుకున్నా అవి పుణ్యమైనటువంటివి, శుభప్రదమైనటువంటివి, మనల్ని శుభప్రదంగా ఉంచేటువంటివి, సుఖ సంతోషాల్లో ముంచేటువంటివి. కాబట్టి ఈ అక్షతలు ఎప్పుడు తీసుకున్నా ఆనందంగా తీసుకోండి. అవి వాటిని ఉంచుకుంటే ఏదో ఇలా చేస్తే ఇలాగా అని చెప్పేటువంటి మాటలు కాదు. ఎలా చేసినా ఈ అక్షతల్ని మన దేవుడి మందిరంలోనో, దేవుడి గుడిలోనో, దేవుడి ఆ సెల్ఫ్లోనో పెట్టుకోండి, హెచ్చు చేసుకోండి, ఎప్పుడైనా చల్లుకోండి. విగ్రహ ప్రతిష్ఠ తర్వాత మర్చిపోకుండా ఇంటిళ్ళ పాది చల్లుకోండి. మనకు ఏది క్షయం లేకుండా అక్షయంగా ఉండగలుగుతాం. నమస్తే.